హలో, మనం ఈ వీడియోలో CPGET exam paper హార్డ్గా రావటం వల్ల మీకున్న బెనిఫిట్స్ ఏంటి అంటే, మీరు రాసిన CPGET exam హార్డ్గా టఫ్గా రావటం వల్ల మీకున్న బెనిఫిట్స్ ఏంటి, అది రిజల్ట్ని ఎట్లా ఎఫెక్ట్ చేస్తుంది అనేది ఈ వీడియోలో చూద్దాం. అయితే ఇక్కడ ఇంకో విషయం నేను చెప్పాలనుకునేది ఏంటంటే, ఈ వీడియోలో నేను చెప్పే ఏ విషయమైనా సరే, ఏ పాయింట్ అయినా సరే నేను కల్పించి చెప్తున్నవి కాదు. నేను మీలాగే డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు CPGET exam రాసిన. ఎగ్జామ్ రాసి వచ్చి మా కాలేజ్లో ఫ్యాకల్టీతో ఒకరితో నేను ఇట్లా అన్నా, సార్ ఎగ్జామ్ పేపర్ చాలా టఫ్గా వచ్చింది అని అన్నా. అంటే ఆకాష్, ఎగ్జామ్ పేపర్ టఫ్గా రావటం వల్ల కూడా బెనిఫిట్స్ ఉన్నాయి అని చెప్పేసి ఆయన నాకు, అంటే మా సార్ నాకు ఆ రోజు కొన్ని విషయాలు చెప్పిండు. ఆ సార్ నాకు చెప్పిన విషయాలనే నేను ఈరోజు వీడియోగా మీకు చెప్తున్నా. అయితే ఎవ్రీ ఇయర్ క్వశ్చన్ పేపర్ ఒకేలాగా రాదు. ఒక ఇయర్ ఈజీగా, ఇంకొక ఇయర్ మీడియం, ఇంకొక ఇయర్ హార్డ్గా రావచ్చు. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకోబోతున్నామంటే, ఈజీగా, మీడియం ఇంకా హార్డ్గా రావటం వల్ల మనకున్న లాభ నష్టాలు ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ పేపర్ ఈజీగా వస్తే ఏమవుతుందో చూద్దాం. క్వశ్చన్ పేపర్ ఈజీగా వస్తే ఏమవుతుంది? అందరు బాగా రాస్తారు. అందరు కాకపోయినా చాలామంది బాగా రాస్తారు. ఇది నిజమే కదా. సో అప్పుడు బాగా రాసినప్పుడు, చాలామంది బాగా రాసినప్పుడు కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది. క్వశ్చన్ పేపర్ ఈజీగా వచ్చింది కదా, సో ఆటోమేటిక్గా కట్ ఆఫ్ పెరుగుతుంది. 100కి ఒక్కోసారి కట్ ఆఫ్ 80 కూడా ఉండొచ్చు, 80, 90 కూడా ఉండొచ్చు ఈజీగా క్వశ్చన్ పేపర్ వచ్చినప్పుడు. సో కట్ ఆఫ్ ఎప్పుడైతే 90, 80 దాకా వెళ్తుందో అప్పుడు మీడియంగా చదువుకున్న వాళ్ళకి, మామూలుగా చదువుకున్న వాళ్ళకి ఖచ్చితంగా నష్టం జరుగుతుంది. ఎందుకంటే నీకు జస్ట్ 45, 50 మార్క్స్ వచ్చినాయి అనుకుంటే, నీకు 50 మార్క్స్ వచ్చినాయి అనుకుంటే, 45 లేదా 50 వస్తే కట్ ఆఫ్ అక్కడెక్కడో 80, 90 దగ్గర ఉంది. సో ఈ 55కి ఆ 80, 90కి మధ్యలో చాలామంది ఉంటారు. సో ఈ చాలామందిని దాటుకుని 90 దగ్గర నుంచి ఇక్కడ 45కి వచ్చేసరికి చాలామంది ఉంటారు. సో ఇట్లా కట్ ఆఫ్కి ఇంకా మీకొచ్చిన మార్క్స్కి మధ్యలో చాలామంది ఉన్నప్పుడు మనకు సీట్ రావడం అనేది కష్టమవుతుంది. సో ఇదన్నమాట, క్వశ్చన్ పేపర్ ఈజీగా వచ్చినప్పుడు కట్ ఆఫ్ చాలా పైకి వెళ్ళిపోతుంది, మనకు కాస్త మీడియం మార్క్స్ వస్తే మనకు నష్టం జరుగుతుంది. నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలామంది మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ వీడియోస్ కింద కమెంట్ చేస్తున్నారు, ఈసారి ప్రతి క్వశ్చన్ పేపర్ టఫ్గానే వచ్చిందని, ఫిజిక్స్, జువాలజీ ఇట్లాంటి క్వశ్చన్ పేపర్స్ టఫ్గా వచ్చినాయని చెప్తున్నారు. సో టఫ్గా రావటం కూడా మన మంచికే అని నేను ఈ వీడియో చేస్తున్నా.
క్వశ్చన్ పేపర్ మరీ ఈజీగా కాకుండా మీడియం వచ్చినా దాదాపు ఇదే సిచ్యువేషన్ ఉంటుంది, కట్ ఆఫ్ కూడా మరీ ఎక్కువనే ఉంటుంది. సో క్వశ్చన్ పేపర్ ఈజీగా వచ్చినా మీడియం వచ్చినా మనకు మీడియం మార్క్స్ వస్తే, అంటే ఒక 45-50 మార్క్స్ వస్తే కాస్త ఇబ్బంది అవుతుంది. యూనివర్సిటీ సీట్ రాదు అని నేను అనట్లేదు, 45-50కి 55-50 ఉంటే పక్కా వస్తుంది, కానీ కాస్త ఇబ్బంది అవుతుంది, ఫస్ట్ ఫేజ్లో రాకపోవచ్చు అట్లా. ఇంకొకటి, నీకు 50 మార్క్స్ వచ్చాయంటే నీ ఒక్కడికే 50 మార్క్స్ రావు నీ పేపర్లో, నీ ఒక్కడికే 50 మార్క్స్ రావు, నీలాంటి వాళ్ళు ఇంకా వేల మంది ఉంటారు. ఇంకో 20-30 మెంబర్స్కి కూడా 50 మార్క్స్ రావచ్చు. ఇంకొకరికి 60 మార్క్స్ వచ్చాయనుకుంటే వాడికి ఒక్కడికే 60 మార్క్స్ రావు కదా, వాడితో పాటు ఇంకా చాలామంది ఉంటారు, వాళ్ళకు కూడా 60 మార్క్స్, ఇంకో నలుగురు ఐదుగురికి 60 మార్క్స్ రావచ్చు. సో అక్కడ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ అంటే నీకు కాంపిటీటర్స్ అనే వాళ్ళు పెరుగుతున్నారు. సో ఎప్పుడైతే క్వశ్చన్ పేపర్ ఈజీగా వస్తుందో నీకు కాంపిటీటర్స్ అనే వాళ్ళు పెరుగుతారన్నమాట. అది ఇప్పుడు క్వశ్చన్ పేపర్ టఫ్ అంటే హార్డ్గా రావటం వల్ల ఏం జరుగుతుంది అనేది చూద్దాం. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అయితే వీడియోస్ కింద ఈ క్వశ్చన్ పేపర్ టఫ్ వచ్చింది, అసలు మేము ఎక్స్పెక్ట్ చేసిన క్వశ్చన్స్ రాలేదు, క్వశ్చన్స్ ఇండైరెక్ట్గా అడిగిర్రు అని చెప్పేసి ఇట్లా కామెంట్స్ చేస్తున్నారు. అయితే క్వశ్చన్ పేపర్ టఫ్ వస్తే ఏమవుతుందంటే ఎంత బాగా చదివిన వాళ్ళైనా అంత బాగా సాల్వ్ చేయలేరు క్వశ్చన్ పేపర్ని. అంత టఫ్నెస్ని అంత తక్కువ టైంలో సాల్వ్ చేయడం అయితే కొంచెం కష్టమైన విషయమే. సో ఇప్పుడు బాగా చదివిన వాళ్ళు కూడా ఎగ్జామ్ బాగా రాయలేరు కాబట్టి కట్ ఆఫ్ అనేది తగ్గుతుంది. మీరు ఫిజిక్స్ క్వశ్చన్ పేపర్ తీసుకోండి, ఒక 3 మోడల్ పేపర్స్ తీసుకోండి, ఒకటి ఈజీ, ఒకటి మీడియం, ఒకటి హార్డ్. ఈ 3 క్వశ్చన్ పేపర్స్ ఒకడికి ఇచ్చి సాల్వ్ చేయమనండి. వాడు ఈజీ వచ్చినప్పుడు వాడికి మార్క్స్ ఎక్కువ ఉంటాయి, ఎక్కువ వస్తాయి. మోడరేట్ వచ్చినప్పుడు కూడా కాస్త అటు ఇటుగా ఎక్కువే వస్తాయి. అదే హార్డ్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వాడి మార్క్స్ అనేవి వాడికి ఈజీ వచ్చినప్పుడు 80 వస్తే హార్డ్గా వచ్చినప్పుడు 60 వస్తాయి. ఎందుకంటే ఆ టఫ్నెస్ని అంత తక్కువ టైంలో, అంటే అంత 1.5 అవర్ టైంలో, అంటే ప్రతి క్వశ్చన్కి 50 సెకండ్సే వస్తుంది. 50 సెకండ్స్లో అంత టఫ్ క్వశ్చన్ని సాల్వ్ చేయడం అంటే కాదు కదా. సో అప్పుడు ఆటోమేటిక్గా వాడికి మార్క్స్ తక్కువ వస్తాయి, కట్ ఆఫ్ తక్కువ అవుతుంది. సో ఇప్పుడేమవుతుంది, వాడికి 60 మార్క్స్ వస్తే నీకు ఒక 40-45 మార్క్స్ వస్తే వాడికి నీకు ఎంత డిఫరెన్స్ ఉంది, 15 మార్క్సే కదా. సో ఈ 15 మార్క్స్లో అంటే వాడికి వచ్చిన ఆ cut off, subject cut off at the same time నీకు వచ్చిన మార్క్స్కి మధ్య చాలా తక్కువ మంది ఉంటారు. When compare to 80 marks and నీకు వచ్చిన 45 మార్క్స్, ఇక్కడ 60కి 45 మధ్య చాలా తక్కువ మంది ఉంటారు. సో ఇప్పుడు ఏమవుతుంది, మనకు హోప్ ఉంటుంది, 60 కట్ ఆఫ్ ఉంది, నాకు 45 వచ్చింది, సో నాకు యూనివర్సిటీలో సీట్ వస్తుంది అన్న హోప్ నీకు ఉంటుంది.
ఇప్పుడు ఒక సబ్జెక్ట్కి 4000 5000 అప్లికేషన్స్ వస్తే అందరికీ సీట్లు ఇవ్వలేరు కదా. 4000 మందికి 5000 మందికి యూనివర్సిటీలో సీట్స్ ఇవ్వలేరుగా. సో ఇప్పుడు వీళ్ళని ఏం చేయాలి? ఫిల్టర్ చేయాలి. ఫిల్టర్ చేయాలంటే క్వశ్చన్ పేపర్ హార్డ్గా వస్తేనే ఫిల్టరేషన్ ఈజీ అవుతుంది. క్వశ్చన్ పేపర్ ఎంత హార్డ్ వస్తే ఫిల్టరేషన్ అంత ఈజీ అవుతుంది. At the same time cut off కూడా చాలా తక్కువ ఉంటుంది, ఫిల్టరేషన్ ఈజీ అవుతుంది. కాబట్టి మీరు ఎగ్జామ్ సరిగ్గా రాయలేదు, క్వశ్చన్ పేపర్ హార్డ్ వచ్చింది, మేము ఎక్స్పెక్ట్ చేసిన క్వశ్చన్స్ రాలేదు, క్వశ్చన్స్ ఇండైరెక్ట్గా అడిగిర్రు, ఇట్లాంటివన్నీ పక్కన పెట్టండి. వన్స్ రిజల్ట్స్ రాగానే మీ రిజల్ట్ చూసుకోండి. క్వశ్చన్ పేపర్ హార్డ్గా రావటం వల్ల మీరు బెనిఫిట్ అయ్యిర్రా లేదా లూజ్ అయ్యిర్రా అనేది అప్పుడు తెలుస్తుంది. Until then, stay tune to Science Feeds. Thank you.